నిన్నే చెప్పారు రామని. రావాలని కూడా మనం అనకూడదు, పద్ధతి కాదు. అసలు నిన్నదాకనే ఎక్కువ వాళ్ళు. Anganwadi workers and helpers union తరపున కార్యదర్శి, మండల కార్యదర్శిగా నేను తెలియజేస్తున్నానండి. ఈరోజు మరి మాకు మద్దతు తెలపడానికి సార్ వాళ్ళు యూనియన్ నుంచి, సిఐటియు నుంచి, సిపిఎం పార్టీ నుంచి,
రాష్ట్ర
రాష్ట్ర సిఐటియు ఉపాధ్యక్షులు మురళీ గారు
వచ్చారు. ముందుగా
మురళీ గారు వస్తారు. ఇదండి సార్.
Thank you అమ్మా. అందరికీ నమస్కారం. మీరందరూ కనుమ పండుగ రోజు కూడా ఇక్కడ ఈ రకమైనటువంటి నిరాహార దీక్షలో లేదంటే నిరసన శిబిరంలో పాల్గొనడం వాస్తవంగా ఆంధ్ర రాష్ట్రంలో సంక్రాంతి పండుగ అనేది తెలుగు వాళ్ళకి చాలా ముఖ్యమైనటువంటి పండుగ. సంవత్సరం అంతా పడిన కష్టానికి అది ఒక ఫలితం వచ్చే రోజు. అందుకని 3 రోజుల పాటు కంటిన్యూస్గా మీకు అందరికి కూడా తెలుసు. ఇంకా ఈ గుంటూరు జిల్లాలో ఇటువైపు గోదావరి జిల్లాల నుంచి ప్రారంభమైతే నెల్లూరు దాకా ఇదొక మనకున్న అన్ని పండుగల్లో అతి ముఖ్యమైనటువంటి పండుగ ఏదన్నా ఉందంటే అది ఈ సంక్రాంతి పండుగ. ఈ సంక్రాంతి పండగకైనా ఈ మనిషి కరగకపోతాడా, మనసు కరగదా అన్నటువంటి అభిప్రాయంతో మీ అభిప్రాయంతో ఉన్నారు, పరిష్కారం అవుతుందని. ఇంకొంతమంది క్రిస్టియన్లుగా ఉన్నటువంటి వాళ్ళు ఏమనుకున్నారంటే, మాట్లాడితే యేసు ప్రభు గురించి చెప్తా ఉంటారు కదా వీళ్ళంతా కూడా, కాబట్టి క్రిస్మస్ రోజు ఆయన ఏదో ఒక గిఫ్ట్ లాగా ప్రకటిస్తాడు అంగన్వాడీలకి అని చెప్పి అందరూ అనుకున్నాం. క్రిస్మస్ లేదు, న్యూ ఇయర్ లేదు, భోగి లేదు, సంక్రాంతి. వీళ్ళని కనీసం మానవత్వంతోనైనా మనం ఈ సమస్య పరిష్కారం చేద్దామన్న ఇంగిత జ్ఞానం కూడా లేనటువంటి పద్ధతిలో ప్రభుత్వం యొక్క వ్యవహార శైలి తయారైంది. ఎందుకు ఇట్లా తయారైంది ప్రభుత్వము? డబ్బులు లేవా? డబ్బులు లేవనంటే మనం కూడా మానవత్వంతో అర్థం చేసుకోవచ్చు. డబ్బులు లేవు కాబట్టి, డబ్బులు లేని దగ్గర వీళ్ళు వచ్చి ఊరికే రచ్చ చేస్తున్నారు ఈ అంగన్వాడీ వాళ్ళు సమస్యను అర్థం చేసుకోకుండా అని మనం అనుకోవచ్చు. డబ్బులు లేక కాదు, డబ్బులు ఎక్కువైనాయి. డబ్బులు లేక అంగన్వాడీలకు ఇవ్వడం లేదు అని అనుకుంటే చాలా పొరపాటు చాలా మంది అనుకుంటా ఉంటారు.
వైసీపీ నాయకులు కొంతమంది తెలిసి తెలియక ఏమని చెప్తూ ఉంటారంటే, డబ్బులు ఏడున్నాయా ఇచ్చేదానికి, జీతాలు ఇచ్చేదానికే చచ్చిపోతున్నారు ప్రభుత్వం, మీ కాడి నుంచి పెంచేది, అందులో 26,000 అంటే వీళ్ళకి అంగన్వాడీ వాళ్ళకి 26,000 అడుగుతున్నారు అని చెప్పి. 26,000 మనం ఎందుకు అడుగుతా ఉన్నాము అని అంటే మనకు ఆ నంబర్ నచ్చి అడగడంలే. 26,000 సంఖ్య చాలా బాగుంటుంది కాబట్టి 26,000 ఇయ్యండి అని మనం అడగడంలే. 26,000 ఎందుకు అడుగుతున్నామంటే దానికి ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది. సైంటిఫిక్ రీజన్ ఏంటంటే డాక్టర్ ఆక్ట్రాయన్ ఆయన 1800 మనిషికి ఎంత జీతం నిర్ణయించాలి, జీతం అనేది ఎంత ఉండాలి. ఇప్పుడు చాలా మంది ఇప్పుడు పర్మనెంట్ వాళ్ళకి లక్ష ఇస్తా ఉన్నారమ్మా, కాంట్రాక్ట్ వర్కర్కి ఒక్కొక్కరికి ఒక్కొక్క చోట ఇస్తా ఉన్నారు, మీకు స్కీమ్ వర్కర్లకి ఒక రకమైన పద్ధతిలో ఇస్తా ఉన్నారు, మీకంటే అన్యాయంగా మధ్యాహ్న భోజనంలో పనిచేసే వాళ్ళకి ఇంకా తక్కువ ఇస్తా ఉన్నారు. అసలు జీతం అనేది ఎట్ట నిర్ణయించాలా అనే చర్చ జరిగింది భారతదేశంలో. అప్పుడు డాక్టర్ ఆక్ట్రాయన్ ఆయన పార్లమెంటుకు ఒక నివేదిక ఇచ్చినాడు. ఏమని ఇచ్చినాడంటే, ఒక మనిషి ఈ రోజు చేస్తున్నటువంటి పని ఈ రోజు ఎట్టయితే కష్టపడినాడో రేపు కూడా అదే మాదిరి కష్టపడాలంటే 2400 క్యాలరీల ఆహారం అవసరం ఒక మనిషికి. భార్య, ఇద్దరు పిల్లలు, వీళ్ళు కూడా లెక్కేసుకుంటే ఒక కుటుంబానికి 4 యూనిట్లు, అంటే ఇద్దరు పిల్లలు, భార్య, భర్త, వీళ్ళ అవసరం ఎంత అని చెప్పి లెక్క తీశాడు ఆయన. లెక్క తీసి ఒక సంవత్సరానికి ఎంత బట్ట అవసరం అవుతుంది అని లెక్క తీశాడు. ఇవన్నీ లెక్కలు కట్టి ఆయన ఇంత జీతం ఉండాలా అని చెప్పి నిర్ణయించాడు. దీని మీద పార్లమెంట్లో చర్చ జరిగింది. పార్లమెంట్లో ఈ ఆక్ట్రాయ్ చేసినటువంటి ఇవే కాదు, ఒక మనిషికి చాలా పార్శ్వాలు ఉంటాయి. ఒక ఉద్యోగం ఒకటే కాదు, విద్య అవసరం అవుతుంది, బిడ్డలకు చదువు చెప్పించాలి, ఎవరికైనా అనారోగ్యం చేస్తే వైద్యం చేయించాల. ఇవే కాదు, అప్పుడప్పుడు సినిమా చూడాలనుకుంటాడు, ఒక షికారుకు పోవాలనుకుంటాడు, ఒక మంచి వంట వండుకోవాలనుకుంటాడు. అంటే జీవితం అంటే తెల్లారితో లేస్తే సాయంత్రం దాకా పని చేయడం, వచ్చేసేయడం, ఏదో కుటుంబంతో మాట్లాడుకోవడం పోవడం కాదు. ఒక మనిషికి ఇన్ని రకాల పార్శ్వాలు ఉంటాయి కాబట్టి విద్య, వైద్యం అనే దాన్ని కూడా కలిపి ఎంత ఉండాలా అని చెప్పి నిర్ణయించారు. వాటిని ఎట్లా నిర్ణయిస్తారంటే ఆ రోజు సమాజంలో ఉన్నటువంటి వస్తువుల యొక్క ధరల ఆధారంగా జీతం నిర్ణయించాలని చెప్పి చెప్పారు. సుప్రీంకోర్టు చెప్పిన దాన్ని, డాక్టర్ ఆక్ట్రాయన్ ఆయన చెప్పిన దాన్ని, ధరల్ని అన్నీ కలగలిపి లేబర్ కాన్ఫరెన్స్ జరిగింది భారతదేశంలో. లేబర్ కాన్ఫరెన్స్, అదే మాదిరి ప్రభుత్వం చేసిన సూచనలు, పార్లమెంట్ చర్చలు, సుప్రీంకోర్టు చెప్పినటివి, ఇవన్నిటి ఆధారంగా 26,000 ఇవ్వాలనే నిర్ణయం మనం అడగడం జరిగింది. ఇది మనం చెప్పింది కాదు, మన సిఐటియో మీ అంగన్వాడీ యూనియన్ వాళ్ళు చాలా మంది అనుకుంటూ ఉంటారు అంగన్వాడీ వాళ్ళ యూనియన్కి 26,000 కావాలంటే వాళ్ళకి అని చెప్పి. ఇది మనం చెప్పింది కాదు నాయన మహాప్రభు, సుప్రీంకోర్టు చెప్పింది, పార్లమెంట్ చెప్పింది, పార్లమెంటు కమిటీ చెప్పింది, లేబర్ కాన్ఫరెన్స్ చెప్పింది అనే విషయం మనం చెప్పాలి ఎవడన్నా అడిగితే. ఇదేదో మనకు నచ్చి మనం అడగడంలా. కాబట్టి 26,000 అనేది మనం అడిగేది న్యాయమైనటువంటిది అనేది మనం చెప్తున్నాం. ప్రభుత్వం దానికి కూడా లొంగి రావడంలే.
లొంగి రాకపోగా మీకెందుకు అంత జీతాలు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. సరే, మనకొద్దు జీతాలు. ఒక ఎమ్మెల్యేకి ఎంత మా జీతము? 3 లక్షల రూపాయలు ఒక ఎమ్మెల్యేకి, 2 లక్షల జీతము, 1,00,000 రూపాయలు అలవెన్సులు, అంటే 3 లక్షలు ఒక ఎమ్మెల్యే తీసుకుంటున్నాడు. సేవ చేయడానికి వచ్చేవాడికేమో 3 లక్షల, కష్టపడే మనకేమో జీతం అడిగితే ఇన్ని రకాల మాటలు మాట్లాడతారా? వాడు ఒక ఎమ్మెల్యే 5 ఏళ్ళు కనుక పనిచేస్తే, 5 ఏళ్ళు ఒక్కసారి ఎన్నికైతే 5 ఏళ్ళు ఉంటాడు కదా, 5 ఏళ్ళు ఉండి 5 ఏళ్ళు దిగేసి ఆయన ఇంటికి వచ్చేదాకా 50,000 ఇస్తారు. 2 సార్లు ఎన్నికైతే 75,000 ఇస్తారు. తెలుసా ఈ విషయం మీకు అందరికీ? ఇప్పుడు మీరు జీవితం అంతా కష్టపడతారు, రిటైర్ అయ్యేదాకా ఉంటారు కదా. ఇప్పుడు 62 ఏళ్ళు చేశారు, నిన్నటిదాకా 60 ఏళ్ళు, 62 ఏళ్ళు చేశారు. మన కష్టపడితే ఏమో నీకు ఎందుకు ఇంత డబ్బులు అని అడుగుతా ఉంటాడు. ఎమ్మెల్యే ఎంత కష్టం చేస్తున్నాడమ్మా, మనం అంత కష్టం చేస్తున్నాడా? వాడికి మళ్ళీ పిఏ, మళ్ళా వాడికి వెహికల్ అలవెన్సులు, ఈ అలవెన్సులు, ఆ అలవెన్సులు అన్ని రకాలు పెట్టి ఆయనకి ఏ కష్టం లేకుండా, వాళ్ళు ఎక్కడన్నా అన్నం లేకుండా ఉంటారా? ఎక్కడన్నా ఇబ్బంది పడుతూ ఉంటారా? వాళ్ళకేమో ఇంత 3 లక్షలు ఒక్కొక్కడికి, మన దగ్గరికి వచ్చేటప్పటికేమో ఇంత అన్యాయంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. అందుకనే మనం చెప్పేది ఏమంటే, ఈ రాష్ట్రంలో డబ్బులు లేక కాదు, డబ్బులు ఎక్కువైనాయి. మన రాష్ట్రం విడిపోయినప్పుడు మన బడ్జెట్ ఎంత? మన బడ్జెట్ ఉమ్మడి రాష్ట్ర బడ్జెట్ 1,00,000 కోట్లు. ఈ రోజు మన రాష్ట్ర బడ్జెట్ ఎంత? లక్షల కోట్లు. అంటే లక్షల కోట్ల ఆదాయం పెరిగింది. ఎవరికి పోతా ఉంది ఇదంతా? ఎవరికి పోతా ఉంది అంటే సంపన్నులకు పోతా ఉంది. ఎవడు ఆ సంపన్నుడు అంటే అదానే అని చెప్పి ఈరోజు మన దేశంలోనే బలమైనటువంటి సంపన్నుడు. ఒక్క రోజుకి 1600 కోట్ల రూపాయల ఆదాయం. అట్లాంటి వాడికి దోచిపెట్టేస్తున్నారు. 1600 కోట్లు, 2000 కోట్లు కావాలన్నా వర్కర్కి రోజుకు 200 రూపాయలు వస్తుందయ్యా, సరిపోవడం లేదు. బియ్యం ఎంత, కూరగాయలు ఎంత, నిత్యావసర వస్తువుల ధరలు ఎంత, వీటన్నిటి ధరలు ఇంత విపరీతంగా పెరిగిపోయినటువంటి నేపథ్యంలో ఇంత అన్యాయంగా మీరు చేయడం ధర్మమా అని మనం అడుగుతా ఉంటే 5 సంవత్సరాలకు ఒక్కసారే జీతాలు పెంచేది, 5 ఏళ్ళ తర్వాత ఈడు ఉండేటట్టుగా. ఈడు ఉంటాడో పోతాడో ఈడికే తెలియదు. రేపు వస్తే ఎన్నికల్లో ఈ ప్రభుత్వం ఉంటుందో లేదో ఈడికి తెలియదు. ఈయన మాత్రం 5 ఏళ్ళకు ఒకసారి పెంచుతాడంట. 5 ఏళ్ళకు ఒకసారి ధరలు కూడా అదే మాదిరి పెంచు, ధరలు కూడా 5 ఏళ్ళకు ఒకసారి పెంచే సిస్టమ్ పెట్టుకొని మాకు జీతాలు కూడా 5 ఏళ్ళకు ఒకసారి పెంచు, మేము ఒప్పుకుంటాం. ధరలు ఏమో రోజు పెరుగుతాయి. ఈ కాలంలో కరెంటు ఛార్జీలు 8 సార్లు పెరిగినాయి, పెట్రోల్ డీజిల్ ఛార్జీలు ఎన్నిసార్లు పెరిగినాయి తెలుసా మీకు? మన లెక్క కూడా వేయలేము. 20 సార్లు పెరిగినాయి, 30 సార్లు పెరిగినాయి ఈ నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత అధికారంలోకి. అవన్నీ పెరిగిపోతాయి. అవి పెరిగే కొద్దీ ఏమవుతుంది? ప్రతి వస్తువు ధర పెరిగిపోతా ఉంది. 100% పెరగడం కాదు, ధరలు 1000%, 2000% పెరిగినాయి. ఏమో పెద్ద సమస్య మనకు. ధరలేమో అట్ట పెరుగుతాయి, నీ జీతమేమో పెరగదు, నీ కొనుగోలు శక్తి పెరగదు. అందుకని మనం సిఐటి తరఫున గత ఏడాది జనవరి 2023 సంవత్సరం నుంచి ప్రభుత్వానికి చెప్తానే ఉన్నాం.
జీతం పెంచు, జీతం పెంచు, జీతం పెంచు అని. జీతం పెంచడం లే. గ్రాట్యుటీ అనేది ఏమి? నువ్వు ఎంతకాలం పనిచేసినావో ఆ రోజు తెలుసామా మీకు అందరు గ్రాట్యుటీ అంటే ఏందని? మీరు పనిచేసిన కాలానికి నెలకింత అని చెప్పి కట్టిస్తారు, ఒక సంవత్సరానికి ఇంత అని. నువ్వు రిటైర్ అయిన నాటికి 20 సంవత్సరాలు పనిచేసావు అనుకో, 20 సంవత్సరాల కాలం నువ్వు సేవ చేసిన దానికి సంవత్సరానికి ఇంత అని చెప్పి కొంత అమౌంట్ ఒక పర్సంటేజ్ ఫిక్స్ చేసి ఇస్తారు. అది మనం రిటైర్ అయినప్పుడు ఇమ్మని మనం అడతాను. లేదంటే పని నుంచి ఆగిపోయేటప్పుడు ఎప్పుడైనా కావచ్చు, మధ్యలో ఆగిపోయినా సరే గ్రాట్యుటీ ఇవ్వాలి, రిటైర్ అయినప్పుడే కాదు, ఇవ్వాలని మనం అడతాను. దాన్ని అదో పెద్ద పోరాటం, సుప్రీంకోర్టు దాకా పోయినాం. వీళ్ళు స్కీమ్ వర్కర్లు, వీళ్ళకి ఏమి చెల్లదు అని చెప్పి వీళ్ళన్ని ప్రభుత్వాలు మనకు వ్యతిరేకంగా పోయినాయి. కానీ సుప్రీంకోర్టు చెప్పింది, వాళ్ళు స్కీమ్ వర్కర్లైనా వాళ్ళకి గ్రాట్యుటీ చెల్లించాల్సిందే అని చెప్పి నిర్ణయం చేసింది సుప్రీంకోర్టు. ఆ పోరాటం తర్వాత గుజరాత్లో అమలు జరిగింది, హర్యానాలో అమలు జరిగింది. ఎందుకు అమలు చేయరు అని మనం అడుగుతున్నాం. మాట్లాడితే నరేంద్ర మోడీకి సాగిలు పడిపోయి దండం పెడతా ఉంటారు కదా ఈ చంద్రబాబు నాయుడు, ఈ జగన్మోహన్ రెడ్డి, వాళ్ళు అడక్క ముందు చేతులు ఎత్తేసి అన్ని సపోర్ట్ చేస్తూ ఉంటారు కదా. ఈ రాష్ట్రంలో ముర్ముకు 100% ఓట్లు వచ్చినాయి. బీజేపీ అధికారంలో ఉండే రాష్ట్రాల్లో కూడా ముర్ము రాష్ట్రపతిగా పోటీ చేస్తే అన్ని ఓట్లు రాలా. అంటే అంత మద్దతు ఉంది ఇక్కడ. అక్కడి నుంచి గ్రాట్యుటీ అమలు చేయించడం కోసం లెటర్ రాస్తాం మేము కేంద్ర ప్రభుత్వానికి అని చెప్పి చెప్తున్నాడు జగన్మోహన్. నీ లెటర్ ఉడికి కావాలా అంటే మేము 36 రోజులు ఇక్కడ వీధుల్లో కూర్చొని బిడ్డలను వదిలేసి, భర్తను వదిలేసి, కుటుంబాన్ని వదిలేసి, సమస్యలన్నీ పట్టించుకుని మాకు న్యాయం చేయి మహాప్రభు అని చెప్పి 36 రోజులుగా మనం ఇక్కడ కూర్చొని ఉంటే మేము లెటర్ రాస్తాం కేంద్ర ప్రభుత్వానికి. ఏమన్నా న్యాయమా? ఇంత అన్యాయం. జీతం పెంచి పెంచి తీరాల్సిందని చెప్పి మనం గట్టిగా పోరాడుతాము. ఆయన చెప్పేది ఏమంటే, మీరు 11 డిమాండ్లు ఇచ్చినాము, 11 డిమాండ్లో 10 డిమాండ్లు పరిష్కారం చేసినాము, కాబట్టి ఇంకా ఎత్తేయచ్చు కదా అని అంటాడు. ఇంత మునిపే మన వెంకటేశ్వరరావు గారు చెప్తున్నారు, యముడు సతీ సావిత్రి ప్రాణం తీసుకొని పోయేటప్పుడు ఆమె అడిగేటివన్నీ ఆ ఓకే ఓకే అంటాడు, నీ పతి ప్రాణంబులు దక్క అని చెప్పి. అంతే కదా, నీ మొగుడి ప్రాణం తప్ప ఇంకేమన్నా అడుగమ్మా అంటాడు. జీతం తప్ప ఏం అడగాల మనం చెప్పమనండి? జీతం తప్ప ఏం అడగాలమ్మా? ఇంకేదేదో చేస్తా అంటే నిన్ను నీ ఫోటోకు మంచి పూలదండేసి నేను దేవుణ్ణి చూసుకున్నట్టు చూసుకుంటానంటే ఏమంటే దేవుణ్ణి ఏం చేస్తారు? దేవుణ్ణి పెట్టి ఒక విగ్రహాన్ని పెట్టేసి ఏం చేస్తారంటే ఆ విగ్రహం దగ్గర ప్రసాదం పెడతాం, టెంకాయ కొడతాం, పూలు పెడతాం, అరటి పళ్ళు పెడతాం. దేవుడు తినడం మళ్ళా మనమే తినేది. అట్లా దేవుడు చూసుకుంటే అంగన్వాడీ టీచర్లని మిమ్మల్ని చాలా గౌరవంగా చూసుకుంటాం, గొప్పగా చూసుకుంటాం అని చెప్పి మాటలు చెప్తూ మనకి ఇయ్యాల్సిందంతా వాళ్ళు తినేస్తా ఉంటే ఎంతకాలం ఇది కుదరదు అని చెప్పి మన ఎర్రజెండా నాయకత్వంలో సిఐటి ఆధ్వర్యంలో ఈ పోరాటాన్ని మనం ప్రారంభించాం. అనివార్యమై ఈ పోరాటం సాగుతా ఉంది. ఇప్పుడు 6 సార్లు మీటింగ్లు జరిగినాయి, చర్చలు, చర్చోప చర్చలు. ఏం మాట్లాడుకుంటారు లోపల పోతే? ఈ మంత్రులు వస్తారు, ఈ అధికారులు వస్తారు, ఆడికొచ్చి ఇవి పెట్టుకుంటారు, ముంత మామిడి పప్పులు, ఎండు ద్రాక్ష, లేదంటే బాదం పప్పులు ఇట్లాంటి పెట్టుకొని తింటా ఒక్కొక్కటి. ఏమమ్మా డబ్బులు తప్ప ఇంకేమైనా చెప్పండి అమ్మా, డబ్బులు తప్ప ఇంకేమైనా ఇంకేం చెప్తాం డబ్బులు తప్ప. మొదటిసారి చర్చల్లో ఏదన్నా చెప్పినప్పుడు దానికంటే బెటర్గా రెండోసారి చర్చల్లో ఉంటాయి, లేదు మూడోసారి చర్చల్లో ఉంటాయి, 4, 6 సార్లు కూడా ఇదేనా డబ్బులు తప్ప డబ్బులు తప్ప ఇంకేం చర్చలు ఇవే, పనికి మాలిన చర్చలు చేస్తాం. ఈ ముఖ్యమంత్రి 1,00,000 మంది వీధుల్లో కూర్చొని బాధలు పడతా ఉంటే నాకు తెలియనే తెలియదు అంటాడు. ముఖ్యమంత్రి తెలియదంట. మనం ఏం చేస్తున్నావు నువ్వు ఇంట్లో కూర్చొని? టీవీ చూడవా, పేపర్లు చదవా, ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్పరా, నీ మంత్రులు చెప్పరా, అధికారులు చెప్పరా? ఇదొక డ్రామా. ఏ డ్రామా కథ అట్టన్నా ఉంది. మీ మంత్రి ఉంది, ఐసిడిఎస్ మంత్రి ఉషశ్రీనే కదా, ఆమెకు మీరు ఆమె పరిధిలోకి వస్తారో తెలియదంట ఆమెకి. ఇంకెంత తిక్కల వాళ్ళు ఉన్నారు ఈ ఆంధ్ర రాష్ట్రంలో మంత్రులు. వీళ్ళు ఏమి చేస్తా ఉన్నారు, వీళ్ళు ఏం ఆలోచిస్తా ఉన్నారు? ఇట్టా మంత్రులను పెట్టుకొని, ఇట్టా ముఖ్యమంత్రిని పెట్టుకొని, ఇట్టా వాళ్ళతో మనం ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం ఎన్ని రకాల బాధలు పడుతుందో మీకు అర్థమవుతుంది. అందుకనే ఇప్పుడు నేను మిమ్మల్ని అందరినీ అడిగేది ఏమంటే, 36 రోజులైంది కదా, మీకేమైనా ఏదో ఒకటిలే వెళ్ళిపోదామని ఏమన్నా ఉన్నారు మీరంతా? ఏమ్మా, మొన్న మన రాష్ట్ర కమిటీ సమావేశం జరిగింది. రాష్ట్ర కమిటీ సమావేశానికి ఒక ఉదాహరణ చెప్పారు ఒక జిల్లా వాళ్ళు. ఏమని చెప్పారంటే, వైసీపీ నాయకులందరూ మీరు ఎట్టి పరిస్థితుల్లో అంగన్వాడీల్ని టెంట్లు పోనీయకుండా ఆపండి అని చెప్పారండి. టెంట్లు పోనీయకుండా ఆపండి అని చెప్తే ఆ ఊర్లో ఉండే సర్పంచ్, ఆ ఊర్లో ఉండే వార్డు మెంబర్లు, ఆ ఊర్లో ఉన్నటువంటి ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, అందరూ నాయకులు, ఈ నాయకులు ప్రజాప్రతినిధులు కాని వాళ్ళు అందరూ వచ్చేసి ఎవరెవరికి తెలిసిన వాళ్ళు బంధువులు ఉంటే బంధువులు, స్నేహితులు ఉంటే స్నేహితులు, అధికారం, పోలీసులు ఎవరెవరినో అందరినీ బలపరిచారు మన అంగన్వాడీలో. ఒకడికి ఎక్కువ ఉత్సాహం అయిపోయి ఇంటికి పోయి పెండ్లాన్ని నువ్వు రేపు నుంచి పోవడానికి లేదు అని చెప్పి ఆమె మీద ఆంక్షలు పెట్టినాడు. ఆంక్షలు పెడితే నేను పోయి తీరాల్సిందే అని చెప్పి ఆమె చెప్పింది. నేను ఆడ మాట ఇచ్చాను మా వైసీపీ నాయకులకి, మా సర్పంచ్కి, మా నాయకులకి అందరికీ ఆడ చెప్పాను, నువ్వు మాత్రం పోయేదానికి లేదు అని చెప్పి ఆమె మీద ఒత్తిడి చేశాడు. నేను కూడా మా నాయకులకి, మా యూనియన్కి మాట ఇచ్చే వచ్చాను, నేను కూడా నీ మాట వినేది లేదు, నువ్వు నీ మాట వినుకో, నేను నా మాట వినుకుంటాను అని చెప్పేసి ఆమె కూడా పట్టుదలగానే ఉంది. ఇది చిలికి చిలికి గాలివానై ఇంకా మగోడు ఏం చేస్తాడు, బలహీనమైనటువంటి మహిళల మీద దాడి చేసి ఆమెను కొట్టేసినాడు. కొట్టి రక్తగాయాలు అయ్యేటట్టు కొట్టేశాడు. తెల్లవారుజామున పాపం దెబ్బలు తిని ఆమె టెంట్కి వచ్చింది. అంత చూడు, అంత దెబ్బలు తిని కూడా ఆమె ఇంట్లో ఉండాల, మళ్ళీ టెంట్కి వచ్చిందంటే ఏమే ఇటా దెబ్బలు తిన్నావు, ఏమి విషయం, ఏమన్నా పడిపోయినావు ఏంటంటే, పడిపోయేదేం కాదు, రాత్రి ఫుల్గా మా ఆయన ఇచ్చుకున్నాడు, ఇది జరిగింది అని చెప్పింది. ఎందుకు అంత దెబ్బలు తిని నువ్వెందుకు ఈ టెంట్కి వస్తావు, ఏదో మేము ఎట్టో చేస్తున్నాం కదా, నువ్వు ఇంటికాడనే ఉండు అని అంటే వాళ్ళ ఇదైతే వాళ్ళ మాట నెగ్గాల, మన మాట నెగ్గకూడదా, రోజు కావాలంటే దెబ్బలు తింటాం తప్ప టెంట్కు రాకుండా మాత్రం మాన్ను అని చెప్పింది. ఇది పట్టుదల.
ఇట్లాంటి అనేక రకాలైనటువంటి ఘటనలు, 100 రకాల ఘటనలు మనం చెప్పొచ్చు. ఎందుకనంటే పట్టుదల. ఇప్పుడు నేను అందుకనే మిమ్మల్ని అడిగింది, చాలా మంది ఏమనుకుంటారంటే మన వాళ్ళు కూడా, అయ్యో ఇన్ని రోజులు 36 రోజులు అయిపోయింది, ఎట్లా వాడేదో నోటీసులు ఇచ్చాడే తీసేస్తాడేమో కదా, ఎస్మా నోటీసులు ఇచ్చాడంట తీసేస్తాడేమో కదా అని చెప్పి రకరకాల భయాలు. నీ ఎస్మా లేదు తుస్మా లేదు అంతా పోయింది అని చెప్పేసి ఏమి లెక్క చేయకుండా అంగన్వాడీలు ఈరోజు రాష్ట్రంలో ఏమనుకుంటానంటే ప్రజలందరూ కూడా సినిమాలు చూస్తూ ఉంటారు కదా మీరంతా కూడా. సినిమా హీరో విలన్ కొట్టేటప్పుడు మనకు తెలియకుండానే ఏం చేస్తా అంటే వాడు దుర్మార్గాలన్నీ అప్పుడు దాకా చూసుంటాం కదా. హీరో కొట్టేటప్పుడు బాగా కొట్టు బాగా కొట్టు అని అంటూ ఉంటాం సినిమాల్లో. ఇప్పుడు అంగన్వాడీ వాళ్ళు చూసి సమాజంలో ప్రజలు కూడా అట్లా అంటున్నారు. ఏమని అంటున్నారు తెలుసా? బాగా చేయండి బాగా చేయండి, గెలవండి గెలవండి అని అంటున్నారు ప్రజలు, సామాన్య ప్రజలు. ఇంతటి మద్దతు, ఇంతటి ప్రజా మద్దతు గతం ఎప్పుడు రాల. బ్రహ్మాండమైనటువంటి మద్దతు వచ్చిన సందర్భంలో మనం ఏమీ తగ్గాల్సిన అవసరం లేదు. ఈ ప్రభుత్వానికి అవసరం ఉంది. వాళ్ళకి తెలుసు ఎందుకు ఆయన ఆ రోజు సచివాలయం వాళ్ళని పంపించి కొట్టేసి, లేదు ఆ వాలంటీర్లు పంపించి దూరి ఏదో చేద్దామని అనుకున్నాడంటే అవి కొడతానే మీరంతా పరిగెత్తారు సెంట్రల్ దగ్గరికి అని అనుకున్నాడు. అదేమి జరగల. నువ్వు కొట్టినా కొట్టకపోయినా ఏమి చేసినా టెంట్ వీడము అని చెప్పి అంగన్వాడీలు అందరూ 1,00,000 మంది ఎక్కడా వీడకుండా కూర్చున్నారు. ఆ తర్వాత ఏం చేశాడు? రకరకాల ఒత్తిళ్ళు చేశాడు. ఆ తర్వాత నోటీసులు అన్నాడు. ఆ తర్వాత ఎస్మా అన్నాడు. ఎస్మా అనుకుంటే ఏమనుకున్నారంటే, చాలా మందికి ఎస్మా అంటే తెలియదు కదా, ఎస్మా అంటే తుపాకులు ఏమైనా ఎత్తుకొని వచ్చి నిలబడి కాల్చేస్తారేమో అని అనుకున్నాడు. నీ ఎస్మా లేదు గిస్మా లేదు, నువ్వు బదరా అని చెప్పారు. ఎస్మా అంటే అత్యవసర సర్వీసులు అని అర్థం. అత్యవసర ఇబ్బంది పడుతున్నారు తప్ప సమాజం ఆగిపోయింది ఏమి లేదు. ఎక్కడ ఎవడోడు పని వాళ్ళు చేసుకుంటున్నారు. కాబట్టి 36 రోజులైనా కానీ మన సమ్మెను విచ్ఛిన్నం చేయడం, ఎస్మా అంటేనే భయపడిపోయి వీళ్ళందరూ పరిగెత్తానని అనుకున్నారు. ఇప్పుడు నోటీసులు ఇక డ్యూటీల్లో చేరకపోతే మేమంతా వేరే ఏదో చూసుకుంటాం. ఏమి చూసుకుంటావు? 36 రోజులు చూసుకున్నాడు, ఇంకో 10 రోజులు తీసేసేవాడు ఈ రోజు తీసేయి. 10 రోజులు ఎందుకు టైము? 10 రోజులు టైం ఎందుకు తీసేసేవాడికి? ఏమిలా, ఇది ఒక డ్రామా. అంటే భయపెట్టాలని చూస్తున్నాడు. మనవాళ్ళు ఏం భయపడడంలే. ఎన్నిసార్లు భయపడతాడు? ఒకసారి, 2 సార్లు, 3 సార్లు. నీ ఉద్యోగం ఉంటే ఎంత, ఊడిపోతే ఎంత, మేము పోరాడతాం, గెలిచి తీరతామని చెప్పి ఈరోజు అంగన్వాడీలు చాలా పట్టుదలగా పోరాటాన్ని కొనసాగిస్తున్నారు. అందుకనే మిమ్మల్ని అందరినీ అభినందించిపోదామని మేము ఇక్కడ గుంటూరుకు వచ్చాం, మా బంధువుల ఇంటికి వచ్చాం. వస్తే నిన్న హనుమంతరావు గారు అదే పనిగా మా దగ్గరికి వచ్చారు. మీరు వచ్చారని చెప్పి తెలిసింది, మీరు వచ్చి మాట్లాడిపోతే బాగుంటుంది అని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేశాడు. మాట్లాడడానికి ఏముంది, మీ అసలు మనోళ్ళు వస్తారా, ఈరోజు కనుమ పండగ కదా, మహిళలందరూ పాపం ఇళ్ళ కాడ రకరకాల పనులు ఉంటాయి అని అంటే, లేదు మా వాళ్ళందరినీ పిలిపిస్తాం వస్తారు అని చెప్పి ఆయన చెప్పారు. మేము కూడా ఇబ్బంది పెట్టినట్టున్నాం మిమ్మల్ని అందరినీ, పాపం రకరకాల పనుల్లో మీరందరూ పనులు మంచి సంతోషం అమ్మా, సంతోషం. ఇంతటి పట్టుదల ప్రదర్శిస్తాను మీకు చేబ్రోలు మండలంలో ఉన్నటువంటి అంగన్వాడీలకు అందరికీ నేను పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. బాగా చేస్తున్నారు మీరు, సక్సెస్ అవుతారు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. మనకు సిఐటికి ఆ ప్రతిష్ట ఉంది. మేము ఉండే తిరుపతిలో మా నాగరాజు గారు కూడా వచ్చారు, తిరుపతి జిల్లా కార్యదర్శి. టీటీడీలో వెంకటేశ్వర స్వామి దగ్గర మీరందరూ మొక్కుకొని ఉంటారు, మాకు జీతం పెరిగితే. చాలా మంది అంటే మీరందరూ అనలేదు కానీ కొంతమంది ఎవరో ఒకరు మొక్కుంటారు, మేము నడిచి వస్తామనే వాళ్ళు, 3 కత్తెరలు ఇస్తామనే వాళ్ళు, నీకు ఇది ఇస్తాం అది ఇస్తామని మొక్కుకొని ఉంటారు కొంతమంది. చెప్పారు చాలా మంది, నేను మీటింగ్లో పోతా అంటే అవునా మేము మొక్కున్నామని చెప్పేసి మొక్కుకొని ఉంటారు వెంకటేశ్వర స్వామి. ఎందుకంటే ఈ సమస్య పరిష్కారం అయితే వస్తామని. వెంకటేశ్వర స్వామికి ఇయ్యాల్సింది ఏదన్నా ఉంటే ఇవ్వండి, కాదని అనడంలే. కానీ సిఐటియు కేంద్రంగా ఉండి ఈ పోరాటం జరుగుతుంది. ఎర్ర జెండా అండతో మనం ఈ రకమైనటువంటి పోరాటం చేస్తాం. కొండ మీద వెంకటేశ్వర స్వామి దగ్గర ఉండే వాళ్ళందరూ మీరంతా ఇంత ఎత్తుక్కుంటూ రావాలి వెంకటేశ్వర స్వామి దగ్గరికి. కానీ వెంకటేశ్వర స్వామి దగ్గర ఉండే వాళ్ళందరూ ఏం చేస్తారు తెలుసా? వాళ్ళ సమస్య వస్తే సిఐటి ఆఫీస్కి వస్తున్నారు, మన ఎర్ర జెండాను పెట్టుకొని పోరాడుతూ ఉన్నారు. అందుకని అక్కడ విజయాలు సాధిస్తున్నారు. అందుకని నేను ఈ విషయం చెప్తాను, ఎర్ర జెండాకి అంత ప్రాముఖ్యత ఉంది. కాబట్టి మీరందరూ ఇక్కడ సిఐటిని బలపరచండి. ఒక్క అంగన్వాడీనే కాదు, అన్ని యూనియన్లు ఐక్యం చేసి మీరందరూ కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల కోసం మీరు పట్టుదలతో చేయాలా. మీ పట్టుదలకి ప్రభుత్వం షేక్ అయిపోతా ఉంది. ఇప్పుడు పెంచితే ఏదో వాళ్ళు పోరాడినాడు కాబట్టి పెంచినట్టుగా ఉంటుంది అని చెప్పి నటన చేస్తా ఉంది. ఈ నటనలు ఎంతో కాలం ఆగు. అనివార్యంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దిగి రావాల్సిందే, సమస్య పరిష్కారం కావాల్సిందే. మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారని చెప్పి నేను తెలియజేస్తూ మీరు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు. సెలవు, నమస్కారం.
36వ రోజుకి సమ్మెలోకి దిగాం. చేబ్రోలు మండల కమిటీ ఆధ్వర్యం చేబ్రోలు మండల కమిటీకి మరొకసారి విప్లవ జయజయలు తెలియజేస్తున్నాం. అకుంఠిత దీక్షతో అంగన్వాడీ యొక్క వీరోచిత ఉద్యమానికి తిరుగులేదని మీరే సాక్ష్యం ఉందని మిమ్మల్ని చూసే panchayat workers, panchayat municipal workers అంతా కూడా ఉద్యమంలోకి దిగి ఆ ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి మన సిఐటియు ద్వారా వాళ్ళ యొక్క కోరికలు ఏ మేరకైనా పరిష్కారం చేసుకోగలిగారు. మంది కూడా ఆ దిశగానే నడుస్తుందని మనం ఎంతో విశ్వాసంతో ఉన్నాం. అవుతుంది కూడా. గతంలో.